పెదగంట్యాడ పుర ప్రజలారా, ఈరోజు మన ఆరాధ్య దైవమైనటువంటి పెంటమాంబ అమ్మవారి అనుప మహోత్సవ సందర్భంగా Steel Plant Contract Labour Union CITU వారు మజ్జిగ వితరణ కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ మజ్జిగ సేవించి మీరంతా కూడా చల్లబడాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం కూడా ఇదే విధంగా, గత 3 సంవత్సరాల నుండి కూడా ఇదే విధంగా మజ్జిగ కేంద్రాన్ని CITU వారు నిర్వహిస్తూ ఉన్నారు. అమ్మవారి దయ అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా ఇబ్బందికరమైన పరిస్థితిని bjp ప్రభుత్వం తీసుకొచ్చింది. 3 సంవత్సరాల నుండి కూడా ఈ ప్లాంట్ అమ్మేస్తామని చెప్పి వాళ్ళు తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలకు వ్యతిరేకంగా CITU నాయకత్వంలో అన్ని యూనియన్లు ఏకోన్ముఖం చేసి 3 సంవత్సరాలు 3 మాసాల నుండి ఇక్కడ కూర్మన్నపాలెంలో పోరాటం అనేది వివిధ రూపాల్లో జరుపుతూ ఉన్నాం. ఆ పోరాటం తుది దశకు వచ్చే పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. కారణం ఏంటంటే ఈరోజు భారతదేశానికి అలాగే ఆంధ్రప్రదేశ్కి కూడా ఎన్నికలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు మన భవిష్యత్తును నిర్దేశించే ఎన్నికలు అనేది అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకు భవిష్యత్తు అంటున్నానంటే, ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలబడాలంటే, ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలంటే ఇప్పుడున్నటువంటి bjp ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఎందువల్లంటే ఈ రోజు కూడా bjp ఈ ఎన్నికల సమయంలో కూడా ఏదైతే ఆ ప్లాన్ ప్రైవేట్ పరం చేస్తామన్నదో దాన్ని ఉపసంహరించుకున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. పైపెచ్చు మేము అమ్ము తీరుతామని చెప్పి చెప్తున్నటువంటి ఈ నేపథ్యంలో మనం ఏ విధంగా మన ఓటును ఉపయోగించాలో మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పుకోవాలని నేను కోరుతున్నాను. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ అలాగే ycp కానీ ఈ ప్రభుత్వాన్ని నిలవరించే ప్రయత్నాలని చేయకపోగా ఈరోజు తెలుగుదేశం అయితే bjp ప్రభుత్వంతో కొల్యూడై వాళ్ళు ఏంటంటే ఆ యొక్క బీజేపీతో పొత్తు పెట్టుకుని వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే రెండో వైపున ycp అధికారంలో ఉన్న ycp కూడా ఈరోజు బీజేపీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ రెండు పార్టీలు కానీ రేపు వస్తే bjp వచ్చినట్టే. bjp వస్తే ఈ ప్లాంట్ ఇక ప్రైవేట్ పరం అయిపోయినట్టే. కాబట్టి దీన్ని గమనించాలి మన భవిష్యత్తు కోసం. ఎందుకంటే ఈ ప్లాంట్ ఉంటే మనం ఇలాంటి ఎన్నో పండుగలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఆరోగ్యానికి మంచిది, హెల్త్ is wealth, ఆరోగ్యం మహాభాగ్యం. అందరూ మజ్జిగ తాగి గుడికి వెళ్ళండి, మజ్జిగ తాగి పనికి వెళ్ళండి, మజ్జిగ తాగండి. బటర్ మిల్క్ చాలా మంచిది, మజ్జిగ తాగండి. ప్రతిరోజు బటర్ మిల్క్ తాగాలి, గంట గంటకి తాగాలి, రోజుకి 8 లీటర్లు నీళ్ళు తాగాలి. ఎండలో ఎక్కువసేపు ఉంటే టోపీ కానీ కర్చీఫ్ కానీ పెట్టుకొని ఉండాలి. తగిన జాగ్రత్తలు అవి తీసుకోండి. మజ్జిగ ఫుల్గా అందరూ తాగండి అమ్మా.
Steel plant contract labour union CITU ఆధ్వర్యంలో
గ్లాస్ పైకి లేపు తాగండి, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అందరికీ. మొత్తం అందరినీ రమ్మనండి, తాగమని చెప్పండి అందరికీ, పర్వాలేదు. గ్లాసు ఫుల్గా తాగండి, ఎన్ని గ్లాసులు తాగినా పర్వాలేదు, నెమ్మదిగా తాగండి. గ్లాసు పైకి లేపు తాగండి, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. CITU committee వారు మజ్జిగ కేంద్రం ఏర్పాటు చేశారు. స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడం కోసం ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా CITU నిరంతరం పోరాటం చేస్తూ ఉంది. అలాంటి CITU committee వారు ఏర్పాటు చేసిన మజ్జిగ కేంద్రాన్ని ప్రజలందరూ కూడా ఆస్వాదించి మజ్జిగ తాగాలని కోరుతూ ఉన్నాం. బటర్ మిల్క్ని అందరూ సేవించండి.
సూపర్ రామారావు గారు.
Don't forget to like, subscribe and share the videos.